దయ్యాలను వెళ్ళగొట్టే అధికారము దేవుడు సేవకుడికే కాదు, విశ్వాసులకు కూడా ఇచ్చాడు. అసలు విశ్వాసి అంటేనే నమ్మినవాడు అని అర్థం. అసలు విశ్వాసురాలంటేనే దేవుణ్ణి నమ్మినది అని అర్థం. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. ఇక్కడ కూర్చున్న ఎంతమంది అయితే విశ్వాసులు ఉన్నారో, రక్షింపబడిన వాళ్ళు ఉన్నారో, మీలో ఎవరు గద్దించినా దయ్యం వెళ్ళిద్ది. ఆ అధికారం దేవుడే ఇచ్చాడు. కానీ ఎవరికైనా దురాత్మ పట్టి దురాత్మ చేత శోధించబడుతున్నప్పుడు సహజంగా మీరేం చేస్తారో నాకు తెలుసు. వెంటనే సేవకుడిని దేవులాడుకొని పరిగెత్తుతారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు గద్దించమని చెప్తుంది, నువ్వే గద్దించమని చెప్తుంది. ఏ నీకు విశ్వాసం లేదా? క్రీస్తు రక్తం నీ మీద లేదా? నువ్వు దేవుని కొడుకువి కూతురువి కాలేదా? ఆయన కొడుకువి కూతురువి విశ్వాసం ద్వారా నువ్వు అయితే మరి ఆయన అధికారం నీకు రాలేదా? నువ్వు ఆయన బిడ్డవి కదా. బాప్తీసం ఎప్పుడైతే పొందావో అప్పుడే నువ్వు దేవుని కొడుకువి కూతురు అయిపోయావు. అర్థమైందా? దేవుని కొడుకువి కూతురు అయిపోయావు. ఆ అధికారం వచ్చేసింది నీకు. ఎప్పుడైతే నువ్వు రక్షింపబడ్డావో దేవదూతల కాపుదల వచ్చింది నీకు. ఎప్పుడైతే నువ్వు రక్షింపబడ్డావో, ఎప్పుడైతే ఆయన్ని నమ్మి ఆయన వెంబడిస్తున్నావో అప్పుడే నీకు దయ్యాల మీద అధికారం కూడా వచ్చింది. దీన్ని నువ్వు గ్రహించి నువ్వు ఈ పనిలోనికి ప్రవేశించాలి. నేను బాగా బాధపడుతున్న విషయం అదే. ఈరోజు చాలామంది విశ్వాసులు వాళ్ళ బాధ్యతని పట్టించుకోవట్లా, వాళ్ళ బాధ్యతను వాళ్ళు పట్టించుకోవట్లా, విస్మరిస్తున్నారు బాధ్యతని. అదే బాధ. ఏదో ఇంతమంది సంఘం ఉంటే ఏ వంద మందో ఏ రెండు వందల మందో కాస్త భారంగా కష్టపడతా ఉన్నారు సువార్త విషయంలోనూ, ఇలాగా బాధ్యత తీసుకునే విషయంలో. ఇక మిగిలిన వాళ్ళందరూ అన్ని శాలేమన్నే చూసుకుంటాడులే, అన్ని పాస్టర్లే చూసుకుంటారులే అని అనుకుంటున్నారు. చాలా తప్పు. మనందరం కూడా మన బాధ్యత నెరవేర్చాలి. మనందరికీ కూడా నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పాల్సిన బాధ్యత అప్పగించబడింది. యేసు ప్రభుని మన అవసరాల కోసం, మన సమస్యల కోసం ప్రార్థించి ఆయనను మన నిమిత్తం వాడుకోవటమే కాదు, అసలు ఒరిజినల్ భక్తి ఏంటంటే, ఆత్మీయతలో ఎదిగిన వాళ్ళ అనుభవం ఏంటంటే, దేవుణ్ణి వాడుకోవటం కాదు, దేవుని కోసం వాడబడటం. అది ఒరిజినల్. సబ్బును రుద్దినట్టు ఏసైని రుద్దేసేయటం కాదు, ఏసై కోసం అవసరమైతే కొవ్వొత్తిలా కరిగిపోవటం ఒరిజినల్గా ఎదిగిన అనుభవం. నాకు తెలిసి దేవుని కృపను బట్టి నాకు దేవుడిచ్చిన బిడ్డల్లో చాలామంది చురుగ్గానే ఉన్నారు అని నా నమ్మకం. చురుగ్గా లేకపోతే, నేను చెప్పినట్లుగా ఆత్మీయతలోకి రాకపోతే, నేను చెప్పినట్లుగా బాధ్యతలోకి రాకపోతే ప్రతి నెల వందలాది మంది రక్షించబడరు. కానీ దేవుడు మనకిచ్చిన కృప ప్రతి నెల వందలాది మంది రక్షించబడతా ఉన్నారు.
ఎలా రక్షించబడుతున్నారు అంటే విశ్వాసులైన మీరు వారికి ప్రకటించటం, వారిని సిద్ధపరచటం, వారి కోసం ప్రార్థించటం మీ బాధ్యత మీరు చక్కగా నెరవేరుస్తున్నందున ఈ పరిచర్య నానాటికి బలాభివృద్ధి చెంది శాఖోపశాఖల విస్తరించి ఇప్పుడు రెండు వందల సంఘాలకు సమీపంగా ఉంది. అది విస్తరిస్తుంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళని అనేక మందిని వాళ్ళ వాళ్ళ స్థలాలలో ఆపేసి అక్కడే సంఘాలు కట్టాం. ఇక్కడ కూర్చునే వాళ్ళందరినీ అక్కడ ఆయా ప్రాంతాల్లో ఆపేసినా మళ్ళా ఇదిగో ఫుల్ అయిపోయింది. ఇది అంటే రక్షింపబడుతున్న వాళ్ళని దేవుడు ప్రతిదినం, ప్రతి వారం, ప్రతి నెల చేరుస్తానే ఉన్నాడు సంఘంలోనికి. ఇది ఆయన కృప, ఆయన కృప, ఆయన బిడ్డలుగా మీ ప్రయాస. ఎందుకంటే నేను అందించే ఏ మాట అయినా తేలిగ్గా తీసుకోరు. కాకపోతే అప్పుడప్పుడు నేను అనుకుంటున్నా అనుకుంటా ఉంటాను, వాళ్ళని అడుగుతూ ఉంటా, నా మాటలు సీరియస్గా తీసుకుంటున్నారా ప్రజలు, బిడ్డలు సీరియస్గా తీసుకుంటున్నారా, టేక్ it easy అని వదిలేస్తున్నారా, అన్ని చోట్లకి వెళ్ళి వాక్యం విని ఇటు పక్కన ఇటు పక్క వదిలేసినట్టు వదిలేస్తున్నారా, లేకపోతే హృదయంలోనికి తీసుకుంటున్నారా అని అప్పుడప్పుడు నాకు డౌట్ వచ్చి అడుగుతూ ఉంటాను. కానీ నాకు మళ్ళీ ఒక పక్క నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా తీసుకుంటారని, ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటారని. ఇంతమందిలో ఏ కొద్ది మందో మినహాయించి దాదాపు మూడు మూడు శాతం, నాలుగులో మూడు భాగాలు పర్ఫెక్ట్గా తీసుకునే వాళ్ళే ఉన్నారని నా నమ్మకం. ఆమెన్. మూడు భాగాలు కాదు, నాలుగు భాగాలు తీసుకోవాలి. అట్లా తయారు కావాలి. నా కోరిక అండి, నా కోరిక ఆడపిల్లలందరూ ఆత్మల్ని సంపాదించిన వాళ్ళై ఉండాలి. మగబిడ్డలందరూ ఆత్మల్ని సంపాదించిన వాళ్ళై ఉండాలి. పరిశుద్ధాత్మతో నిండుకున్న వాళ్ళై ఉండాలి. పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళై ఉండాలి. వాళ్ళు ఇంట బయట ఎక్కడ ఎక్కడున్నా, ఏ ఏ ఏ ఏ ప్రదేశంలో ఉన్నా, ఎలాంటి పొరుగులో ఉన్నా వాళ్ళు పరిశుద్ధాత్మతో నిండుకొని దేవుని ఆత్మ సంబంధులై ప్రజ్వలించాలన్నది నా కోరిక. ఎవరు చెబుతారండి నువ్వు ప్రార్థన చేయవమ్మా స్వస్థత వచ్చిందని? కొన్ని చోట్ల నేను నిన్న విశ్వ విశ్వాసులు ఇంకొకళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళ దెయ్యాలు మీకు పడతాయి అని చెప్పటం, మీరు ఇంకొకళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళ దెయ్యాలు మీకు పడతాయి అని చెప్పటం విన్నా. అది కాదు, అది కాదు. మరి అట్టయితే పాస్టర్ ప్రార్థన చేస్తే పాస్టర్కి పట్టవా?
బెదరగొట్టటం, బెదరగొట్టటం తప్పు, తప్పున్నర తప్పు. అదే నిజమైతే మార్కు సువార్త పదహారు పదిహేడు తీసేసుకోవాలి, వచ్చిన బైబిల్లోంచి చించి పెట్టుకోవాలి. నమ్మిన వారి వలన సూచక్రియలు కనబడును, నా నామమున దయ్యములను. ఫస్ట్ అధికారం, అధికారమే దయ్యాల మీద ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? ఓన్లీ పాస్టర్స్గా, విశ్వాసులకు కూడా? అందరు చెప్పండి, విశ్వాసులు అంటే ఎవరు? మీ ఇంటి పక్కోళ్ళ? నువ్వే, నువ్వే. అవి మాంత్రిక శక్తులు కావచ్చు, చేతబడి, చిల్లంగి, బాణామతి, ఎలాంటి ప్రయోగాలైనా కావచ్చు, అవి నీ మీద పారవు, నీ మీద పారవు. ఏం చేద్దాం, కొంతమంది విశ్వాసులకే మహాదడ. కొంతమంది విశ్వాసులే వచ్చి నాకు చేశారు అన్నయ్య, నాకు చేశారు అంటారు. ఏంటిదమ్మా చేసింది? చేతబడి చేశారు అన్నయ్య, బాగా చేశారంట, అస్సలు తిరగకుండా చేశారంట, అట్టయితే ఇక సత్తా పో అంట. అదేందన్నయ్య అంత మాట అన్నావు అంటారు. మరి లేకపోతే పనికి మాలిందన్న. వాక్యం ఏం చెబుతుంది, నువ్వు నాకేం చెబుతున్నావు? శత్రుబలం అంతటి మీద మీకు అధికారం ఇచ్చానని యేసయ్య చెప్పాడు. నా నామమున దయ్యములను వెళ్ళగొట్టును అన్నాడు, కానీ మీకు పట్టును అన్నాడా? వాక్యం చెప్పేటప్పుడు యాడ ఎక్కడుండి సత్తారు, యాడిని సత్తారు, వింటారు అసలు మీరు? అట్టుందా చూడు చూడు అని బైబిల్లో చూపిస్తా. కరెక్టేనా అన్నయ్య, ఉందిగా. మరి నాకు చేతబడి చేశారు, చిల్లంగి చేశారంటావు ఏంది? చేస్తే చేసి ఉండొచ్చు, నీ మీద పారదు. చేసుకోమని వాడిని వంద ప్రయోగాలు చేసుకోమని. నా ప్రభు అనుమతి లేకుండా, నా ప్రభు సెలవు లేకుండా ఇంత జుట్టులో ఒక్కటంటే ఒక్కటి కూడా కదిలించలేడు వాడు, వంద ప్రయోగాలు చేసిన. ఏం విశ్వాసులో ఏమో అంతా సోది విశ్వాసులు కొంతమంది, మిమ్మల్ని కాదు కొంతమంది పరమ సోదోళ్ళు. ఓ పక్క చెబుతుంటే ఓ పక్క మళ్ళీ దడ. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము.
నా యేసుకే తెలియును.
దేవునికి మహిమ. మంత్రం అంట మాటతో పనిచేసిద్దంట. మంత్రం మాటతో. ఏ కాడికి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని గందరగోళం అయిపోతుంటారు. నేను చెబుతున్నా, వాళ్ళ మాటలే మంత్రాలు, పొరపాటును కూడా నమ్మొద్దు. ఎవరన్నా వచ్చి నీకేందో చేసినట్టే ఉన్నారు వదినా అన్నారు అనుకో, ఏం చేశారంట? ఈ లక్షణాలు ఈ ఇంట్లో జరుగుతున్న తంతంతా చూస్తుంటే గట్టిగానే ఏదో మొత్తానికి ప్రయోగం చేసినట్టే ఉందంటే అంతేనంటావా వదినా? మరి ఎట్టా అనొద్దు, అనొద్దు. అటు చెప్పింది అనుకో, నువ్వేం చేయాలి తెలుసా? ఇప్పుడు నేను పాడిన పాట పాడాలి. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. వాళ్ళు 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 పాడాలి, అందుకని మీరు పాడండి, మీరు పాడండి, పాడండి. అగ్నిలో నేను నడచినను. మీకు తెలుసా, మీకు తెలుసా కరడుగట్టిన మాంత్రికులే మారిపోయి బాప్తీసం పొందారు. దేవునికి మహిమ కలుగునుగాక. కొంతమందికి నేనే బాప్తీసం కూడా ఇచ్చా. జాతకాలు చెప్పేవాళ్ళు మారారు, చిలక ప్రశ్న వాళ్ళు మారారు, వాస్తు శాస్త్రజ్ఞులు మారారు, మాంత్రికులు మారారు. టొండం టొండం సోదులు చెప్తారే వాళ్ళు కూడా మారారు మారారు. ఇప్పుడు మన పరిచారకులు వాళ్ళు కూడా ఉన్నారు. ఏందనుకున్నాం మరి యేసుప్రభు అంటే? ఏసైతో కూడిన వారం చిన్న వారం కాదు, మన భాషలో చెప్పాలంటే పెద్దవారం. ఉన్న దేవుడు ఒక్కడే, భూమి ఆకాశాలకు సృష్టికర్త, చరాచర జగత్తును సమస్తాన్ని అందలి సమస్తాన్ని నిర్మించిన వాడు ప్రభువే. ఆయనకి మించిన శక్తి ఏముంది? నువ్వు ఎప్పుడైతే ఆయన కుమారుడివి కుమార్తె అయిపోయావో నీకు ప్రొటెక్షన్ వచ్చేసింది, భద్రత వచ్చేసింది. ఇక ఏ ప్రయోగతంతులు ఆయన సెలవు ఉంటేనే నీ మీద ఆయన సెలవు ఎప్పుడైద్ది? నీకు ఎగస్ట్రాలు ఎక్కువైనప్పుడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు అవకాశాలు ఇస్తాడు? మనం తన్నులు తినడానికి ఎప్పుడు అవకాశం ఇస్తాడు? మనకి ఎగస్ట్రాలు ఎక్కువైనప్పుడు. మన పద్ధతులు మనం పద్ధతిగా కాపాడుకుంటే వంద మంది వచ్చి కూర్చొని నీ మీద వంద ప్రయోగాలు చేసినా సరే ఒక్కటంటే ఒక్కటి కూడా పెకలించలేరు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రయోగాలు చేసి చేసి విసిగిపోయి వాళ్ళు వచ్చి మారు మనసు పొందారు. ఎన్ని జీవితాల్లో. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. నా ఫ్యామిలీ మీద కూడా జరిగింది, ఆఖరికి నా మీద కూడా జరిగింది. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది, వాళ్ళు కూడా ఇక్కడే కూర్చొని ఉన్నారు ఇప్పుడు. ఒరిజినల్గా ఆ ఫ్యామిలీ మీద ఆ ఫ్యామిలీ మీద మాంత్రిక ప్రయోగం జరిగింది. వాళ్ళు అప్పుడు యేసుప్రభుని నమ్ముకోలే, విగ్రహారాధికులుగా ఉన్నారు, మంచి పూజల్లో ఉన్నారు. వాళ్ళు జీవం గల దేవుణ్ణి ఎరగరు. వాళ్ళకి పక్కన ఉన్న శత్రువు వాళ్ళ మీద మంత్రప్రయోగం చేశారు, మాంత్రిక విద్య ప్రదర్శించారు. ఆత్మహత్యలు చేసుకొని కొంతమంది, సడన్గా చచ్చిపోయి కొంతమంది, మొత్తం ఆ ఇంట ఐదుగురు హతులయ్యారు. ఐదుగురు హతులు. మాంత్రిక విద్యలు ప్రయోగించి ఐదు ప్రాణాలను తీశారండి. ఏదో ఒక కారణం చూపించటం, పురుగు మందు తాగటం, ఏదో ఒక కారణం చూపించటం, ఏదో ఒకటి అటెంప్ట్ చేసుకోవటం, అట్లా కొన్ని ఊహించని రీతిలో అట్లా ఐదు ప్రాణాలు పోయినాయి. మంచి పూజల్లో ఉన్నారు, మంచి పూజల్లో. పొరపాటును కూడా యేసుప్రభు అంటే తెలియదు, ఒప్పుకోరు, యేసుప్రభుని ఒప్పుకోరు. ఈ వరుసగా ఇక ప్రాణాలు పోతా ఉన్నాయి. గుళ్ళు, గోపురాలు, మాంత్రికులు, మంత్రజ్ఞులు ఎన్ని చోట్ల తిరిగినా విడుదల లేదు, మరణాలు ఆగట్లా. ఆ కుటుంబం ఇక పూర్తిగా నిర్మూలమయ్యే పరిస్థితుల్లో యేసు ప్రభువే వాళ్ళని దర్శించాడు. ప్రభువే దర్శించాడు. నిజం, నిజం. ప్రభు దర్శించి వారి మనోనేత్రాలు వెలిగించిన తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఉన్న మిగిలిన శేషం ఎవరైతే ఉన్నారో మొత్తం యేసు ప్రభువుని నమ్ముకున్నారు. మొత్తం బాప్తీసం పొందారు, బాప్తీసం పొందారు. ప్రభువు నమ్మటంతో పాటు ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తీసం కూడా పొందారు. ఎప్పుడైతే బాప్తీసం పొందారో ఇంకా పని చేయలేదండి. ఒక్కళ్ళు కూడా ఇక డ్యామేజ్ కాల. దేవుడి కృపను బట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా భద్రంగా ఉన్నారు. ఈ కార్యాన్ని చూసి ఆశ్చర్యపోయి వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు ఉండే నివాసాన్ని మందిరానికి ఇచ్చేశారు. నివాసాన్ని మందిరానికి ఇచ్చేశారు.
మీకు ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? మాంత్రిక ప్రయోగం చేసి, దురాత్మలను ప్రయోగించి, ఆత్మహత్యలకు ప్రేరేపించే దయ్యాలను ప్రయోగించి ఆ కుటుంబంలో ఐదుగురిని కాజేశారు. అందుకే మాంత్రికులు నరకానికి వెళ్తారని రాస్తుంది బైబిల్లో. మాంత్రికులు నరకానికి వెళ్తారని రాస్తుంది బైబిల్లో. ఎప్పుడైతే యేసు ప్రభు రెక్కల కిందికి వచ్చారో ఇక ఇక బ్రేక్ అయిపోయింది మొత్తం, ఇంకా పని చేయలే. చివరికి ఏం జరిగిందో తెలుసా? ఈ ప్రయోగాలు చేసినోడు చచ్చాడు, చచ్చిపోయాడు, బతికిలేడు, చచ్చిపోయాడు. ఈ రెండు నాకు తెలుసు. ఆ కుటుంబం ఈరోజు మన మందిరంలో ఇక్కడ ఇప్పుడు ఉన్నారు, ప్రజెంట్ ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? మీరు ధైర్యంగా ఉండటానికి. దేనికి? వాస్తులు లేదు, మంత్ర ప్రయోగాలు లేదు. మన మా అమ్మాయి చెబుతుంది, పక్కింటోళ్ళు నిమ్మకాయలు ఎండుమిరకాయలు మంత్రం చేసి ఇంటి మీద వేస్తున్నారంట వాళ్ళ ఇంటి మీద. నేను అన్నాను, మొన్న ఆయన చెప్పాడు ఏం లేదా, నిమ్మకాయ నిమ్మకాయ ముక్కలు చేసి శుభ్రంగా పులిహారలో పిండుకో, మిరకాయలు కూడా అందులో తాలింపులో వేయించి వేసుకో, శుభ్రంగా తినేసేయండి, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. మనల్ని పాడు చేయటానికి ఏది? యేసు రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వాళ్ళని పాడు చేయటానికి ఎవరైనా ప్రయోగతంతులు చేసినా కుట్రలు చేసినా అంతకంతకు అంతకంతకు వాళ్ళు నాశనం అవుతారు. కానీ దేవుని సెలవు లేకుండా నీకే హాని జరగదు. చూడగట్టి కూడా ఆయన సెలవు లేకుండా నిన్నెవడు నాశనం చేయలేడు. చెయ్యటానికి వాడు స్కెచ్ గీసాడంటే వాడు పోవటమే. ఇంకా చెప్పాలంటే వాడి కోసం నువ్వు ప్రార్థన చేయటమే, వాడు దెబ్బతింటమే, నీ మీద మాత్రం పొరపాటును కూడా పారు. ఇంత ఖచ్చితంగా చెబుతున్నాను నేను. ఇక్కడ మొదలు ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఆ చివరి వాళ్ళ వరకు చెబుతున్నా, మైండ్ దగ్గర పెట్టుకొని అనండి. ఇక మళ్ళీ వాళ్ళ వీళ్ళ మాటలు విని, మరే అన్నయ్య ఇంట్లోనే వాస్తు అంట తేడా ఉందంట, ఏ మూల పెరిగిందంట, ఏ మూల తగ్గిందంట అంటే మామూలుగా ఉండదు. ఏ మూల లేదు, ఆ మూల లేదు, అన్ని మూలలు దేవుడియే. నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటే, దేవునికి నమ్మకంగా ఉంటే, దయ్యాల కొంపలు అడుగు పెట్టినా సరే నిన్ను బట్టి అది దేవాలయంగా మారిద్ది అంతే.
పక్కా. వాళ్ళు అన్యులు భయపడ్డట్టు భయపడొద్దు నువ్వు, నువ్వు దేవుని బిడ్డవి కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి మొదటిది. ఇతరులకు కూడా అవసరమైతే ఆ ఇంటికి నువ్వు వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళను కూడా ధైర్యపరచాలి. అట్లా ఉండాలి.